వృషభ రాశి ఈ మాసం గ్రహగతుల రీత్యా వృషభ రాశిలో రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ప్రథమార్థం వరకు సంచరిస్తున్నాడు. లాభస్థానంలో గురుగ్రహ సంచారం అత్యంత శుభ ఫలితాలను ఇస్తోంది. అలాగే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రవిబుధుల యొక్క సంచారం మరిన్ని శుభ ఫలితాలని ఏర్పరుస్తోంది. వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ మాసం శని తన స్వక్షేత్రంలో రాజయోగకారకుడైనట్టే జూలై పదమూడు వరకు దశమ స్థానంలో, తదుపరి ఆ భాగ్యస్థానంలో సంచారం చేయడం జరుగుతోంది. అలాగే గురుడు కూడా స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు మీనంలో. అలాగే కుజుడు మేషంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు స్వక్షేత్రంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే బుధుడు కూడా మిథునంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. దాదాపుగా ఐదు గ్రహాలు ఎక్కువ కాలం పాటు తమ తమ స్వక్షేత్రాల్లో సంచరిస్తూ వృషభ రాశి వారికి చాలా వరకు శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కానీ కొన్ని ఇబ్బందులు అనేటువంటివి తప్పేలా గోచర తప్పేలాగా కనిపించడం లేదు. కనుక ఏ రకమైనటువంటి వారికి ఇబ్బందులు వస్తాయి, ఏ రకమైన రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి అనేటువంటి పరిస్థితుల్ని మనం ఇప్పుడు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే వృషభ రాశి అనగానే మనం మొట్టమొదట తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే కృతికా నక్షత్రం మూడు నాలుగు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో ఎక్కువ శాతం ఆ గ్రహాలన్నీ కూడా స్వక్షేత్రాల్లో ఉండి శుభ ఫలితాలు ఇస్తున్నాయని చెప్పాము. వాటిల్లో మరి ముఖ్యంగా గురుగ్రహం అనేటువంటిది లాభస్థానంలో ఉండడం వల్ల ఆర్థికపరమైన అంశాల్లో తిరుగులేదు. అలాగే చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు ఏవైనా సరే ఆర్థికపరమైన అంశాల్లో మరిన్ని శుభ ఫలితాలు పొందగలుగుతారు. గతంలో ఎవరైనా దీర్ఘరోగులు ఎవరైనా ఉండేటట్లయితే వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క అనారోగ్య స్థితి నుంచి కొంతవరకు బయటపడే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా జన్మరాశిలో శుక్రుడు సంచరించినంత కాలం అంటే సుమారుగా జూలై ప్రథమార్థం వరకు మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో మంచి అఖండమైనటువంటి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అలాగే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి cinema stars, directors, writers, singers, actors, media రంగం వాళ్ళు అందరికీ కూడా, అంటే తెర ముందు పనిచేసేటువంటి వాళ్ళు, తెర వెనుక పనిచేసేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. శుక్రగ్రహ స్థితి కానీ గురుగ్రహ స్థితి కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు చేసేటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటాయి. రిలీజ్ చేసేటువంటి సినిమాలు ఖచ్చితంగా మంచి పేరు డబ్బు సంపాదించి పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మరి ముఖ్యంగా చెప్పాలంటే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావం రీత్యా బిజినెస్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా ఈ మాసం చెప్పవచ్చు. వృషభ రాశి వారికి వారి వారి వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడానికి ఇది మంచి సమయంగా కూడా చెప్పే పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. సంతానపరమైన విషయాల్లో మంచి శుభవార్తలు వింటారు. అందున ముఖ్యంగా స్త్రీ సంతానం పరంగా శుభవార్తలు వినటం, వారి వివాహానికో వారి అభివృద్ధికో చక్కగా ఖర్చు పెట్టడం, వాళ్ళకి కావాల్సినవి చేయడం అనేటువంటివి కూడా జరిగే పరిస్థితులు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇక దశమ స్థానంలో శని సంచరించినంతకాలం అంటే జూలై పదమూడవ తేదీ వరకు మీరు ఏదైనా సరే కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ తీర్పులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటే దాన్ని వీలైనంత వరకు జూలై పదమూడు తర్వాతకి వాయిదా వేసుకునేటట్లయితే తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. అప్పటి నుంచి సంపూర్తిగా మీకు మంచి శుభ ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ వృషభ రాశి వారికి పురుషుల కన్నా స్త్రీలకి చాలా బాగుంది. వారి కుటుంబంలో కానీ వారి బంధుమిత్రుల్లో కానీ స్నేహితుల్లో కానీ మంచి పేరు లభిస్తుంది. ఉద్యోగస్తులైనటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే చక్కగా వారు చేసేటువంటి ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతంలో హైక్, కావాల్సిన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు ఇవన్నీ జరిగే పరిస్థితులు పుష్కలంగా గోచరిస్తున్నాయి. వృషభ రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారికి ఈ మాసం జూలై ప్రథమార్థం వరకు వివాహ యోగ్యమైన కాలంగా స్పష్టంగా చెప్పవచ్చు. ఆ తర్వాత కూడా వివాహ యోగ్యమైన కాలమే కానీ ఎవరైనా సరే వివాహ ప్రయత్నాలు చేసేటప్పుడు కుదుర్చుకోవాలనుకున్నప్పుడు జూలై పదిహేను లోపలే నిర్ణయం తీసుకునేటట్లయితే శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే దురదృష్టవశాత్తు ఎవరైతే గతంలో వివాహం చేసుకుని విడిపోయి పునర్వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారికి ఈ మాసం కోరుకున్నటువంటి సంబంధాలు వారికి వచ్చే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇదంతా బాగానే ఉంది. కానీ వ్యయస్థానంలో ఉన్న కుజరాహువుల ప్రభావం వల్ల అనుకోని వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. దెబ్బలు తగలటం కానీ, వ్రణబాధ, జ్వరబాధ, కొద్దిపాటి రుణబాధ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఈ కుజరాహువుల స్థితి వల్ల జరుగుతోంది. చేసేటువంటి ఖర్చు ఏదైతే ఉంటుందో అది మంచి పనులకు చేస్తే పర్వాలేదు, అనవసరంగా దుర్వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం మానసికంగా ఆందోళన, అలజడి పెరిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక షష్ఠ స్థానంలో ఉన్న కేతుగ్రహ పరిస్థితి రీత్యా అసంకల్పితంగా, అయాచితంగా ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అంటే ఎవరు అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మేము గతంలో తీసుకున్నటువంటి రుణాన్ని తీర్చివేస్తున్నామని చెప్పి ఇంటికి తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది. అటువంటి పరిస్థితులు అట్లాగా మీరు వదిలేసుకున్న డబ్బు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసం స్పష్టంగా గోచరిస్తోంది. ఇక కుజరాహువుల యొక్క ఇబ్బందికరమైన పరిస్థితి రీత్యా ఖర్చులు, శారీరక బాధలు, అటు మానసిక భయ ఆందోళనలు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యుల్లో కూడా ఒక రకమైనటువంటి భయం ఏర్పడుతుంది. ఈ భయాల్ని తొలగించుకోవడం కోసం కుజరాహువుల యొక్క పరిహార క్రియలను పాటించండి. మొట్టమొదటగా రాహుగ్రహ దోష పరిహారం కోసం ఈ కాలసర్ప దోష శాంతి ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవి జరిపించుకోవడం మంచిది. అలాగే కుజగ్రహ దోష పరిహారం కోసం ఆంజనేయ స్వామి వారిని సింధూరంతో అర్చించండి, మంగళవార నియమాలు పాటించండి. అలాగే మరొక చిన్న తంత్రం ఏమిటంటే రోహిణీ నక్షత్రం, ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ మాసం మీరు చేయదగినటువంటి విశేషమైన ఫలితం ఏంటంటే, ఇది ఏ మృగశిర, కృత్తిక, రోహిణి ఈ మూడు నక్షత్రాల వాళ్ళు మీ దగ్గరలో పారేటువంటి నది కనుక ఉండేటట్లయితే ఆంజనేయ స్వామి వారిని తలుచుకుని కొద్దిగా సింధూరాన్ని పారేటువంటి నీటిలో వేసి నమస్కరించగలిగితే ఈ కుజగ్రహ రాహుగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి, మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి, ఆర్థికంగా అభివృద్ధి చెందడం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ చాలా ఫలితాలు ఈ వృషభ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.